Breaking news. Kuwait నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్. కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్. కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్. కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్. కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్. కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు.
బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు.
బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్ కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోయారు. అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. నివాస ప్రాంతంలోని ఒక భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. గాయాల పాలైన వారిలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ సంఘటన పట్ల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో వివిధ దేశాల నుండి వచ్చిన వచ్చి పనులు చేసుకుంటున్న వారే అధిక సంఖ్యలో ఉన్నారు.